చూస్తున్నాము, గంట సేపటి నుంచి ఎడతెరపు లేకుండా వర్షం కురుస్తుంది. రానున్న ఇంకా 2 రోజుల పాటు భారీ కంటే అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ మరియు అటు జిహెచ్ఎంసీ కూడా తెలుపుతుంది. ఎందుకంటే రానున్న ఇంకా 2 రోజుల పాటు మొన్న చూసాం మనం, కుండపోత వర్షంతో అతలాకుతలమైంది. ఒక గంట సేపు వర్షం పడడంతో మనం చూస్తున్నాం. ఇక్కడ కూడా ఇప్పుడు రైల్వే స్టేషన్లో మనం చూడవచ్చు, వాటర్ ఎంత లెవెల్ వరకు వచ్చాయో మనం చూస్తున్నాము. అయితే రానున్న ఇంకా 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిస్తే మాత్రం లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ కూడా హెచ్చరిస్తుంది. ప్రజలను కూడా అప్రమత్తం చేస్తుంది. అయితే మొన్న 2 రోజుల క్రితం కురిసిన వర్షానికి లోతట్టు ప్రాంతాలన్నీ జలమయ్యాయి. మరియు అటు సైడు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ గేట్లను కూడా ఎత్తడంతో మూసీ పరివాహక ప్రాంతంలో నీటిని కూడా విడుదల చేయడం జరిగింది. మూసీ పరివాహక ప్రాంత ప్రజలను కూడా అప్రమత్తం చేస్తున్నారు. మనము సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాం. మనం చూస్తున్నాం, భారీ వర్షం కురుస్తుంది. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయం అయ్యాయనేసి కూడా మనకు సమాచారం అందుతుంది. హైదరాబాద్ మొత్తం తడిసి ముద్దయింది. చూస్తున్నాం మనం, వర్షం కురుస్తూనే ఉంది. దాదాపు గంటన్నర నుంచి భారీ వర్షం కురుస్తుంది. ఇప్పుడే మేము హైదరాబాద్ కూడా చేరుకునడం జరిగింది. రానున్న ఇంకా 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిస్తే మాత్రం హైదరాబాద్ మొత్తం లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయే అవకాశాలు ఉన్నాయి. అటు జిహెచ్ఎంసీకి కమిషనర్ కూడా హెచ్చరికలు జారీ చేశారు, అవసరమైతే తప్ప బయటికి వెళ్ళకండి అని. మనం చూస్తున్నాం, ట్రాఫిక్ అంతరాయం కూడా మనం చూస్తున్నాము. భారీగా ట్రాఫిక్ కూడా జామ్ అవుతుంది. చూస్తున్నాం మనం, హైదరాబాద్లో చిన్న చినుకు పడితే చాలు ఇక్కడ ట్రాఫిక్ అంతరాయం చాలా కలుగుతుంది. మనం చూస్తున్నాం, ఇప్పుడు ముషీరాబాద్ చౌరస్తా దగ్గర ఉన్నాము. భారీగా ఇక్కడ ట్రాఫిక్ కూడా జామ్ ఉంది. మనం చూడొచ్చు, దాదాపు అర్ధ గంట నుంచి ఇక్కడ ట్రాఫిక్ జామ్ ఉంది. చూస్తున్నాం మనం ట్రాఫిక్ జామ్. ఈ రాత్రికి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ కూడా హెచ్చరించింది. కాబట్టి ప్రజలు అవసరమైతే తప్ప బయటికి వెళ్ళకండి.